ప్రియులారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం ఫిబ్రవరి 5 సోమవారం. నేటి మన ధ్యాన లేఖనం మత్తయి సువార్త 25వ అధ్యాయం మొదటి వచనం. పరలోక రాజ్యము తమ దివిటీలు పట్టుకొని పెండ్లి కుమారుని ఎదుర్కొనుటకు బయలుదేరిన 10 మంది కన్యకలను పోలియున్నది. వ్యాఖ్యాన అంశం: ఏ రాజ్యవాసులం? వ్యాఖ్యాన అంశం: ఏ రాజ్యవాసులం? వ్యాఖ్యానం. అయితే ఈ 10 మందిలో సగం మంది మోసపోయి వెలపట నిలిచిపోయారు. కనుక పరలోక రాజ్యం అనే దానిలో కపట భక్తి ఇమిడి ఉన్నది అని తెలుసుకుంటున్నాం. క్రొత్త నిబంధనలో దేవుని రాజ్యం అని వేరొక రాజ్యం చెప్పబడింది. దానికి దీనికి భేదం ఏమైనా ఉన్నదా అని అడిగితే చాలా భేదం ఉన్నదని జవాబివ్వాలి. దేవుని రాజ్యం అన్న దానిలో ఫలాని వారు చేరినట్టు చెప్పబడక ఆ రాజ్యంలో ఫలాని ఆత్మీయ ఆశీర్వాదాలు గుప్తములై ఉన్నవని రోమాపత్రిక 14వ అధ్యాయం 17వ వచనంలో వ్రాయబడి ఉంది. ఆ రాజ్యం నీతియు సమాధానమును పరిశుద్ధాత్మయందలి ఆనందమును అయి ఉన్నది. క్రీస్తును నమ్మిన వారు ఈ గొప్ప ఫలితాలు పొందిరి అని అర్థం. వీటిలో మోసం జరుగునా? జరగదు. విశ్వాసుల హృదయంలో ఈ అంతరాత్మ సంబంధమైన రాజ్యం నిజంగా స్థాపితమయ్యింది. అయితే పరలోక రాజ్యం అనేది ప్రజలతో కూడింది. దానిలో 10 మంది ఉంటే 5గురు తమ్మును తాము మోసపుచ్చుకొని నశించగా 5గురు మాత్రమే గమ్యస్థానం చేరారు. కనుక అసలు రాజ్యము దేవుని రాజ్యము అని మంచి చెడ్డలతో చేరినది పరలోక రాజ్యమని తెలుసుకుంటున్నాం. మీరు ఏ రాజ్యానికి సంబంధించి ఉన్నారు? కాబట్టి సహోదరులరా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమును అయిన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మును బతిమాలుకొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం మొదటి వచనం. సహోదరుడు సైలస్ ఫాక్స్. శుభములతో వందనాలు.